లగచర్ల ఘటనపై కలెక్టర్ రిపోర్టులోనూ కీలక అంశాలు బయటకు వచ్చాయి. నలభై ఐదు మంది నిందితుల్లో పంతొమ్మిది మందికి భూమి లేనట్టు నిర్ధారించారు. కీలక నిందితుడు సురేష్కు సైతం ఇక్కడ భూమి లేదని రిపోర్టులో వెల్లడించారు. అధికారులపై నాన్ లోకల్స్ దాడులు చేసినట్లు గుర్తించామన్నారు. ఫార్మా కంపెనీ కోసం సేకరించాలనుకున్న ప్రాంతంలో భూములు లేని వారే కలెక్టర్పై దాడి చేసినట్టు నివేదికలో వెల్లడించారు. నరేందర్ రెడ్డి ఫోన్ను సీజ్ చేసి విశ్లేషణకు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపామని వివరించారు. లగచర్ల ఘటనపై కలెక్టర్ రిపోర్టులోనూ కీలక అంశాలు బయటకొచ్చాయి. నలభై ఐదు మంది నిందితుల్లో పంతొమ్మిది మందికి భూమి లేనట్లు నిర్ధారించారు. కీలక నిందితుడు సురేష్కు సైతం ఇక్కడ భూమి లేదని రిపోర్టులో వెల్లడించారు. అధికారులపై నాన్ లోకల్స్ దాడులు చేసినట్లు గుర్తించామన్నారు. ఫార్మా కంపెనీ కోసం సేకరించాలనుకున్న ప్రాంతంలో భూములు లేని వారే కలెక్టర్పై దాడి చేసినట్టు నివేదికలో వెల్లడించారు. నరేందర్ రెడ్డి ఫోన్ను సీజ్ చేసి విశ్లేషణకు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపామని వివరించారు. మా కరెస్పాండెంట్ ప్రదీప్ పూర్తి సమాచారం అందిస్తారు. ప్రదీప్, కలెక్టర్ రిపోర్టులో ఎటువంటి కీలక అంశాలు బయటకు వచ్చాయి?
ఆ శ్రీదేవి, ఏదైతే వికారాబాద్ జిల్లా దుర్గాల మండలం లగచర్లలో అధికారులపై జరిగిన దాడి కేసు రాజకీయ మలుపు తిరిగింది. దాడికి కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బారాస నేత పట్నం నరేందర్ రెడ్డి సూత్రధారిగా పేర్కొన్న పోలీసులు ఆయన అరెస్టు చేసి జైలుకు తరలించారు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలంటూ భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ఇచ్చిన ఆదేశాలతోనే ఈ తతంగమంతా జరిగినట్టు కూడా పోలీసులు నిర్ధారించారు. ఈ నేపథ్యంలోనే నరేందర్ రెడ్డికి ఇచ్చిన రిమాండ్ చేసిన రిమాండ్ రిపోర్ట్ లోని ktr చేతను కూడా కొంత కీలకంగా సంభవించింది. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఇది బీఆర్ఎస్ చేసిన కుట్రగానే ప్రభుత్వం భావిస్తున్నది. అయితే పోలీసులు కూడా ఆ దిశగానే నిర్ధారణకు వచ్చారు. ఈ నేపథ్యంలో పూర్తిగా ఇది ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి అనుచరుడు సురేష్ పూర్తిగా పకడ్బందీగా ప్రీ ప్లాన్డ్ గా అధికారులను ఆ ఊరికి తీసుకెళ్లి అధికారులపై దాడి చేయించే క్రమంలోనే అక్కడికి తీసుకెళ్లినట్టు కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. మరోవైపు దీనికి సంబంధించి ఇప్పటికే నలభై రెండు మందిని విచారించిన పోలీసులు పదహారు మందిపై కేసులు నమోదు చేశారు. దాంట్లో దాదాపు పంతొమ్మిది మంది అంటే ఈ ప్రధాన నిందితుడు సురేష్ కూడా అక్కడ భూమి లేదంటూ భూమి లేని వాళ్లే ఏదైతే కడా అధ్యక్షుడు వెంకటరెడ్డిపై, కలెక్టర్ ప్రతీక్ జైన్ పై కూడా దాడి చేసినట్టు కూడా పోలీసులు నిర్ధారించారు. ఈ నేపథ్యంలోనే వారిపై ఇప్పటికే పదహారు మందిని ఆ రిమాండ్ కి తరలి కేసులు నమోదు చేసి రిమాండ్ కి తరలించారు. మరోవైపు సురేష్ కోసం ప్రత్యేక పోలీసు బలగాలు కూడా గాలిస్తున్నాయని కూడా చెప్పారు. అయితే ఇది పూర్తిగా పకడ్బందీ వ్యూహాత్మకంగానే అధికారులను పై దాడి చేయాలన్న లక్ష్యంతోనే ఇటువంటి కార్యక్రమం అయితే జరిగిందంటూ కూడా పూర్తిగా నిర్ధారించారు. మరోవైపు ప్రభుత్వాన్ని అస్థిరపరచాలన్న ఉద్దేశంతోనే ఏదైతే హైడ్రా సంబంధించి ఎప్పుడైతే మొదలయ్యారో హైడ్రా నుంచి కంటిన్యూస్ గా ఆ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే లక్ష్యంతో బీఆర్ఎస్ పన్నిన కుట్రలో భాగంగానే అధికారులపై దాడి జరిగిందంటూ కూడా ఏదైతే పోలీసులు నిర్ధారణకు వచ్చారో, అయితే ప్రభుత్వం కూడా దీనిపై త్వరగానే స్పందించి సీరియస్ గా స్పందించింది.
Right
ఏదైతే దాడికి దాడికి పాల్పడ్డ వారిపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ ఎవరిని కూడా వదలబోమంటూ కూడా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో నరేందర్ రెడ్డి ఏదైతే అరెస్ట్ కూడా నిన్న అరెస్ట్ చేసి చర్లపల్లి జైలు తరలించారు.
right Pradeep
మరోవైపు ktr ఏదైతే నంది హిల్స్ హైదరాబాద్ లో ktr ఇంటికి
right right Pradeep, thank you.